కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ కామెంట్స్ పై తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ కౌంటర్ ఇచ్చారు. సిరిసిల్లలో బండి సంజయ్ మాట్లాడిన మాటలు చూస్తుంటే బీజేపీ బీఆర్ఎస్ బంధం గల్లీలోని లొల్లి, ఢిల్లీలో దోస్తిలాగా ఉంది అని మండిపడ్డారు.
గల్లీలో లొల్లి, ఢిల్లీలో దోస్తీ బారాసాతో రాచరికపు పరిపాలన గత పదేళ్లు జరిగింది. బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో దానికి మద్దతు ఇచ్చింది బీజేపీ. కేంద్రంలో కూడా రాచరిక పరిపాలన సాగుతుంది, ఇప్పుడు కొనసాగుతుంది భారతీయ జనతా పార్టీ కేంద్ర ప్రభుత్వంలో. ప్రశ్నించే గొంతులను ఎక్కడికక్కడ అరెస్ట్ చేసే వైనం ఈడీ, సిబిఐ, ఇక్కడ సిఐడి, పోలీసులు అడ్డం పెట్టుకొని అటు బీఆర్ఎస్ ఇటు బీజేపీ కొనసాగింది కొనసాగించింది రాచరిక పరిపాలన. పదిహేను సంవ పదిహేను మాసాల క్రితం తెలంగాణ ప్రజలు ఆ సంఖ్యలను, ఆ రాచరిక పరిపాలనను అంతమొందించి తెలంగాణలో ప్రజాపాలనకు అవకాశం కల్పించారు బండి సంజయ్ గారు. మీకు రాచరిక పరిపాలన అంటే అది మీ ప్రభుత్వం కేంద్రంలో గత పదేళ్ళకి పదేళ్ళు పరిపాలించిన బీఆర్ఎస్ మీ మద్దతుతో. కానీ ఇప్పుడు ప్రజాపాలన కొనసాగుతుంది. హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ను పెంచే ప్రయత్నం మేం చేస్తుంటే బీఆర్ఎస్ చేసేటువంటి కుయుక్తులకు మీరు ఈరోజు మేమేదో డబ్బిస్తేనే మీరు హామీలు అమలు చేస్తారని చెప్పంటే జీఎస్టీ పేరిట ఏదైతే పన్ను రూపంలో వెళ్తున్న డబ్బును తిరిగి ఇక్కడ అభివృద్ధికి మీరు ఇచ్చేటువంటి కార్యక్రమం తప్ప అసలు మీరు లేకపోతే మీ ఫెడరల్ ఫెడరల్ ప్రభుత్వంలో ఫెడరల్ ప్రభుత్వంలో రూపాయి తెలంగాణ నుంచి వెళ్తే మీరు ఇచ్చేది నలభై రెండు పైసలే. అదే రూపాయి వెళ్ళే బీహార్కు ఏడు రూపాయలు ఇస్తుండ్రు, అదే రూపాయి వెళ్తే ఉత్తరప్రదేశ్ మూడు రూపాయలు ఇస్తుండ్రు, అదే తెలంగాణ మీరు ఇచ్చేది నలభై రెండు పైసలు అని చెప్పని మేము అంటుంటే దానికి సూటిగా సమాధానం చెప్పలేక ఈరోజు మూసీ నది రివర్ ఫ్రంట్ కు మీరు సబర్మతిని శుభ్రపరుచుకుంటారు కేంద్ర నిధులతోని, గంగానదిని శుభ్రపరుచుకుంటారు కేంద్ర నిధులతోని, హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ ని పెంచే మూసీ నది రివర్ ఫ్రంట్ నిధులు మట్టి ఇవ్వరు.
త్రిబుల్ ఆర్కు నిధులు ఇవ్వమంటే ఇవ్వరు, మెట్రోకి నిధులు ఇవ్వమంటే ఇవ్వరు. ఈరోజు మళ్ళీ మీరు బ్రాండ్ ఇమేజ్ పడగొట్టే ప్రయత్నం చేస్తారు. అసలు బ్రాండ్ ఇమేజ్ కాకుండా ఆపేది మీరే కదా అంటున్నాం. ఈరోజు మీరు మద్దతు ఇస్తే మా నాయకుడు నిన్ననే శాసనసభలో మాకు సహకారం ఇస్తే కేంద్ర ప్రభుత్వాన్ని కూడా మేము శుభాకాంక్షలు ధన్యవాదాలు చెప్పే ప్రయత్నం కూడా చేస్తామండి. మీరు అభివృద్ధిని ఆపే ప్రయత్నం చేస్తున్నప్పుడే మేము మిమ్మల్ని విమర్శించే సందర్భం తప్ప మరొకటి కాదు. మీరు సిరిసిల్లోకి వచ్చి మీరు ఏదైతే కామెంట్ చేస్తున్నారో, రాబో స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు గెలవబోతున్నారు. సర్పంచ్లుగా, ఎంపీటీసీ, జెడ్పీటీసీలుగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ద్వారా అభివృద్ధి సాధ్యమని ప్రజ ప్రజలు మద్దతు ఇస్తారు. ఏడు లక్షల కోట్ల అప్పుల్లో ఉన్నటువంటి సందర్భంలో ఇబ్బంది పడకుండా ఒక్కొక్క పథకాన్ని అమలు చేస్తూ ముందుకు పోతున్నారు. రాష్ట్ర ప్రజలు అర్థం చేసుకుంటున్నారు. మిగతా పథకాలు కూడా త్వరలో అమలు చేస్తాం. ఒకవేళ మీరు ఇందిరమ్మ ఇల్లు మేము ఈరోజు నల్ నాలుగు లక్షల యాభై వేలు సంవత్సరంలో కట్టాలని నిర్ణయం తీసుకుని నియోజకవర్గం మూడు వేల ఐదు ఉంటే ఆ ఇల్లు ఇవ్వమని మీరు ఏదో అంటారు. ఇవ్వకుండా మా పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు మేము ఇవ్వకుండా మేము ముందుకు పోతున్నాం అని చెప్పండి. ఈరోజు మీరు ఇక్కడికి వచ్చి నాలుగు మాటలు మాట్లాడి మీ కార్యకర్తలు జోషి నింపే క్రమంలో కాంగ్రెస్ పార్టీ విమర్శించేటువంటి కార్యక్రమం చేస్తే సరికాదని మాట సందర్భంగా చెప్తూ, హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ని పెంచే కార్యక్రమం, ఫోర్త్ సిటీని తీసుకొచ్చేటువంటి కార్యక్రమం, ఈరోజు మెట్రోను పొడిగించి తీసుకుపోయే కార్యక్రమం, ఈరోజు మీరు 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 సహకరించకుండా ఈరోజు మూసీ నది ప్రక్షాళన చేసేటువంటి కార్యక్రమం, త్రిబుల్ ఆర్ను ముందు తీసుకుపోయే కార్యక్రమాన్ని ప్రభుత్వం తీసుకుంటుంది. ఈరోజు ఈ ఈ క్రమంలో ఏదో మీ తెలంగాణలో బలపడాలని చెప్పని మీకు ఎనిమిది ఎంపీ స్థానాలు ఇస్తే, ఎనిమిది ఎమ్మెల్యే స్థానాలు ఇస్తే, మొన్నటి బడ్జెట్లో అనా పైసా తెలంగాణ తీసుకురాని మీరు ఈరోజు పగటి కలలు అంటూ వచ్చే ఎన్నికల్లో స్థానిక సంస్థల ఎన్నికల్లో మేమే గెలుస్తామని చెప్పినటువంటి మాట చెప్తూ ఇక్కడ రాచరికపు పాలన జరుగుతుందని చెప్పినటువంటి మాట్లాడడాన్ని మేము తప్పుపడతా ఉన్నాం. తెలంగాణలో జరుగుతున్నది ప్రజాపాలన, ప్రజాస్వామ్య పరిపాలన. ప్రతి నిత్యం పద్దెనిమిది గంటలు కష్టపడే ముఖ్యమంత్రి, పద్దెనిమిది గంటలు కష్టపడే మంత్రులు, ఎమ్మెల్యేలు ఉన్నటువంటి ప్రజాపాలన. రాచరిక పాలన అనడానికి నిదర్శనం మీరు మద్దతు ఇచ్చిన బీఆర్ఎస్ పార్టీ, ఇప్పుడు కేంద్రంలో మీ బీజేపీ పార్టీ తప్ప కాంగ్రెస్ పార్టీ కాదు. ప్రజల సంక్షేమం కోరే పార్టీగా కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది. అసలు ఈ దేశంలో పది సంవత్సరాలుగా గతంలో ఇప్పుడు పది సంవత్సరాలుగా పరిపాలిస్తున్న ఈ పదకొండు సంవత్సరాలు భారతీయ జనతా పార్టీ ఎక్కడన్నా ఎక్కడ ప్రజా సంక్షేమం ఒక్క పథకం తీసుకొచ్చిందా ఆలోచన చేయవలసింది ఈ సందర్భం కోరుతున్నారు. నల్ల చట్టం తెచ్చి రైతుల కోసం మీరు, తర్వాత క్షమాపణలు కోరింది మీరు. ఈరోజు ఈ విధంగా మీరు కాంగ్రెస్ పార్టీని విమర్శించేటువంటి సందర్భం వస్తే తప్పనిసరిగా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజాప్రతినిధిగా ప్రజాపక్షాన ఆ అంశాన్ని తిప్పికొట్టడం రాబో రోజులకు చేస్తామని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.